హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇవాళ మా కర్రీ వచ్చేసి బోడ కాకరకాయ కూర వండుతున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేయాలి. కొంచెం పసుపు, అల్లం వేసి పచ్చివాసన పోయేదాకా గోలనివ్వాలి. కొంచెం కొత్తిమీర వేసి గోలనివ్వాలి. బోడ కాకరకాయలు వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. మంచిగా గోలింది. ఒక స్పూన్ కారం, ఒక స్పూను కొంచెం సరిపడ ఉప్పు, మంచిగా కలపాలి. మంచిగా ఒక చిన్న కప్పు పాలు పోసి మంచిగా ఉడకనివ్వాలి. కూర అయితే దగ్గర పడిందండి. స్టవ్ బంద్ చేసుకోవాలి. పాలు పోసి వండితే కాకరకాయ కూర చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.